ఒక్క ఎకరం విస్తీర్ణంలో చిలగడ దుంప సాగు కోసం కేవలం పదివేల రూపాయలు పెట్టుబడితో లక్ష రూపాయల ఆదాయం పొందిన మన మాకోడికి గ్రామానికి చెందిన రైతు కాసిం సాబ్ గారు. ముఖ్యంగా మన రాయలసీమలో చిలగడ దుంపను గెనసగడ్డగా వ్యవహరిస్తారు. గెనసగడ్డకు కార్తీక మాసం శివరాత్రి సమయాల్లో, ఉపవాస సమయాల్లో మంచి మార్కెట్ ఉంటుంది. చిలగడ దుంపకు ముక్కు పురుగు మినహా చీడపీడల బెడద తక్కువే. చిలగడ దుంప సాగులో ఎకరానికి పన్నెండు టన్నుల నుండి పద్దెనిమిది టన్నుల వరకు అధిక దిగుబడి పొందే అవకాశం ఉంది. ప్రస్తుతం మార్కెట్లో కేజీ చిలకడ దుంప పద్దెనిమిది రూపాయల ధర పలుకుతుంది. సాగు చేసిన వ్యవసాయం పొలం వద్దకే వ్యాపారులు వచ్చి అక్కడే కొనుగోలు చేస్తారు. దీంతో రైతుకు మార్కెట్కు తరలించే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ భారం కూడా ఉండదు. స్వయంగా రైతుల వద్దకే వచ్చి వ్యాపారులు కొనుగోలు చేస్తారు అని రైతులు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సెట్టూరు మండలం మాకోడికి గ్రామానికి చెందిన రైతు కాసిం సాబు గారి ద్వారా గెనసగడ్డ సాగు చేయడానికి ఎంత ఖర్చు చేశారు, తద్వారా ఎలా లబ్ధి పొందుతున్నారు అనే విషయాలను ఒక్కసారి వారి ద్వారానే తెలుసుకుందాం. మామూలుగా తీగజాతి దుంపలు సాగు చేశారు భయ్య, ఇది ఎన్ని ఎకరాలు చేశారు?
ఇది ఎకరం అంత వేసాము.
ఎకరా.
ఎకరం
పెట్టుబడి ఎంత వచ్చింది భయ్య?
పెట్టుబడి ఏం పెద్దగా రాలేదు. ఒక ఒక ఐదు ఆరు ఇప్పటికి పదివేలు దాకా. పదివేలు పదివేలు దాటుతుంది.
పదివేలు ఎకరాలు పెట్టారు.
అదంతా కలుసుకుంటే ఎక్కువ వస్తుంది.
పదహైదు వేలు. భయ్య, ఇప్పుడు ఇది ఎట్లా పోతుంది టన్ ఏమన్నా ఐడియా ఉందా?
ఇది మన కేజీ లెక్క అంటే పద్దెనిమిది
కేజీ లెక్క వాళ్ళే వచ్చి తీసుకుంటున్నారా, మీరు తీసుకెళ్తున్నారు? ఎట్లా తీసుకుంటున్నారు ఇప్పుడు రేటు?
పద్దెనిమిది
పద్దెనిమిది రూపాయలతో కేజీ తీసుకుంటున్నారు. అంటే అప్పటికి క్వింటాల్ వచ్చేసి
పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు. Very good. So తక్కువ పెట్టుబడిలో మంచి పంట, గనసగడ్డ పంట, అంటే దుంప జాతికి చెందిన పంట సాగు చేశారు కాసింభాయ్. చాలా అద్భుతంగా పంట అయితే వచ్చింది. రైతులకు చాలా చేదోడు వాదోడుగా ఇది బాగుంటుందని చెప్పవచ్చు అనమాట. Thank you Kasim Bhai.
Thank you.